Hi friends, welcome to my channel. Friends, ఈరోజు నాకు సోమవారం కదండి. ఫ్రెండ్స్, సోమవారం రోజు పూజా విధానం ఎలా చేసుకోవాలో, అమావాస్య అయిపోయిందాక తెల్లారి మనం పూజ ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తా ఫ్రెండ్స్. క్లీనింగ్ సెక్షన్ ఎలా చేసుకోవాలి, నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, అందులో శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసాన్ని తగ్గట్టు ఎలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. పటాలు ఎలా క్లీన్ చేసుకోవాలనేది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా పూజ అయితే చేసా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా నీట్గా అలా దేవుడికి ఆ సామాన్ అంతా తీసేసుకోవాలండి. ఒక పక్కకి అలా నీట్గా తీసేసుకొని మొత్తం క్లియర్ తీసేసుకోండి. నేను ఫాస్ట్గానే పెట్టానండి వీడియో. మన ఛానల్ ఆడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళకి కూడా తెలుసుద్ది ఫ్రెండ్స్. చూడండి, అలా మొత్తం పటాలన్నీ నీట్గా తీసేసుకోవాలండి. ప్రతి అమావాస్యకు రోజు నేను ఇట్లానే చేస్తానండి. తెల్లారైపోగానే నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడు పెట్టలేదండి వీడియో, ఇప్పుడు పెట్టాను, అందరికీ యూజ్ అవుతుందని. అందులో క్లీన్ చేస్తున్నాం కాబట్టి, రేపు శ్రావణ మాసం కాబట్టి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసుకుంటారని. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా నీట్గా అయితే తీసేసుకోవాలి. మొత్తం కింద పైన పటాలు మొత్తం నీట్గా మనం అయితే శుభ్రం చేసేసుకోవాలి. అందులో ఇవాళ సోమవారం వచ్చింది కాబట్టి, రేపు శ్రావణ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి రేపటి నుంచి, అందులో ఇవాళ సోమవారం వచ్చింది కాబట్టి ఇవాళ సోమవారం చేసుకుంటే చాలా మంచిదండి. అలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ తీసుకొని, ఫ్రెష్ వాటరు, మనం ఎంగిల్ దిగిన వాటరు తీసుకోవాలి. అలా ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా పసుపు వేసుకో వేసుకొని అలా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. పటాలు పెట్టిన కాడ చూడండి, ఏ వాడకుండా ఉన్న క్లాత్ తీసుకోవాలండి. మనం ఇచ్చే క్లాత్ కొత్తది అలా తీసుకొని క్లీన్ చేసుకోవాలి. దేవుడి పటాలు అలా క్లీన్ చేసుకునేటప్పుడు నేను టిష్యూ పేపర్స్ తోటి క్లీన్ చేస్తున్నాను. చూడండి, అలా క్లాత్ ఒక్కోటి ఒక్కోటి వేసుకొని మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి. జువాది పౌడర్ కొద్దిగా వేసానండి, చిటికెడు, బాగా మంచి స్మెల్ ఉంటుంది. ఇలా మొత్తం పసుపు అది వేస్తే క్లీన్ చేసుకుంటే ఏంటంటే ఆ దేవుడి పటాల కాడ మనకి చాలా మంచిదండి. అలా చూడండి, ఆ విధంగా అయితే మొత్తం వెనక పార్ట్ ముందు మొత్తం అలా ముందైతే పసుపు నీళ్ళు వేసేసుకొని మొత్తం తుడిచేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం తుడిచేసుకొని మళ్ళీ ఇంకొకటి పొడి క్లాత్ తీసుకొని అది కూడా పెట్టి క్లీన్ చేసేసుకోవాలి. వన్ నెలకోసారి ఇలా క్లీన్ చేసేసుకోండి. అమావాస్య వెళ్ళిన దాకా చాలా చాలా మంచిదండి. మొత్తం క్లియర్ అయిపోయిద్ది.
చీకటి ఉన్నా కానీ మన జీవితాల్లో వెలుగు అనేది వస్తుందండి అమావాస్య పోతే కొంతమందికి. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసి తుడిచి పేపర్ అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. మనం పటాలు అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. మామూలుగా ఫ్రెష్ వాటర్ తీసుకొని ముందు పొడి పొడి క్లాత్ తోటి మనం బొట్లు అవి పెట్టుకుంటాం కదండి, అవంతా క్లీన్ చేసేసుకోవాలి ముందు. తర్వాత మనం చిటికెడు పసుపు వేసుకున్నప్పుడు క్లీన్ చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ మనం బొట్లు అవి పెట్టేటప్పుడు కొద్దిగా జిడ్డుగా అలా ఉంటాయి కదండి, కొద్దిగా లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ వేసుకొని అలా జువాది పౌడర్ పసుపు వేసుకొని అలా క్లీన్ చేసుకోవాలి. పొడిగుడ్డతో క్లీన్ చేసుకోవాలండి ముందు అన్నీ. పొడిగుడ్డతో క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి తర్వాత క్లీన్ చేసుకోవటానికి తడి బట్టతోటి బాగా నీట్గా వస్తాయి. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. అలా నీట్గా వెనక ముందు అంతా క్లీన్ చేసేసుకోవాలండి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని అందులో చిటికెడు పసుపు జువాది పౌడర్ వేసేసుకున్నాను. అలా వేసేసుకొని కొద్ది తడి క్లాత్ ఇప్పుడు తుడుచుకోవాలండి. ఆ విధంగా చూడండి, పైన కింద మనకు బొట్టు మరకలు అవి ఉంటాయి కదా, ఆ విధంగా అయితే మొత్తం తుడుచుకోవాలి నీట్గా. అలా నీట్గా తుడుచుకుంటే ఏంటంటే పటాలు జిడ్డు ఉన్నా కానీ బొట్లు ఉన్నా కానీ పోతాయండి. తడి క్లాత్తో తుడిచేసేసుకోవాలి. అలా కొద్దిగా ఏదన్నా మీకు ఆయిల్గా అనిపిస్తే కొద్దిగా లిక్విడ్ వేసుకోండి, సర్ఫ్ కానీ వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ. చూడండి ఏ విధంగా వచ్చినాయి, ఏం అవసరం లేదండి. అలా ఆ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఆ వాటర్ కూడా తీసేసి పక్కన పడేసుకోండి. ఎప్పుడెప్పుడు ఫ్రెష్గా మనం పట్టుకొని క్లీన్ చేసుకో. మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసేసుకొని దాంట్లో చిటికెడు పసుపు జుబాది పౌడర్ వేసేసుకున్నానండి. ఆ సాయిబాబా విగ్రహాలు కూడా అలానే మనం క్లీన్ చేసుకోవాలి. వినాయకుడు విగ్రహాలు చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అలా పసుపు నీళ్ళు వేసుకొని జువాది పొడి వేసేసుకొని కొద్దిగా అన్నపూర్ణేశ్వరి విగ్రహం అండి, అలా పీటలు చిన్న చిన్న ప్లే పీటలు ప్లేట్లు మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఏ విధంగా అలా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒట్టిగా మనం పటాలు అయితే పెట్టకూడదండి. అరుగు మీద ఏదన్నా క్లాత్ కానీ వాడకూడదు. క్లాత్ కొత్తది వేసేసుకోవాలి. మనకు జాకెట్ ముక్కలు కానీ చీర కానీ వాడకుండా ఉంటాయి కదండి, అలా మొత్తం అయితే కట్ చేసుకొని అంతవరకు పెట్టుకోవాలండి. కొంతమంది పీటల మీద పెట్టుకుంటారు. నాకు నాకేంటంటే పీట పెట్టుకుంటే హైట్ ఎక్కువైపోయిద్దని నేను అలా క్లాత్ వేసేసుకొని పెట్టేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని లేకపోతే గంధం కానీ వేసేసుకొని అలా డూప్ స్టిక్ తోటి అలా పెట్టేసుకుంటే నీట్గా వస్తాయి అనేది బొట్లు. చూడండి ఆ విధంగా నీట్గా అయితే వస్తాయండి. డూప్ స్టిక్తో పెట్టుకోండి. ఏలు అలవాటు ఉన్న వాళ్ళతో ఏలుతో పెట్టడం అలవాటు ఉన్న వాళ్ళతో ఏలుతో పెట్టుకున్నా కానీ నీట్గా వస్తాయి. దీంతో అయితే నీట్గా చిన్నవిలా బాగా వస్తాయండి. మొత్తం ఎక్కడ అవ్వకుండా మనకి చేతులకు కూడా అవ్వకుండా నీట్గా ఇలా పెట్టేసుకోవచ్చు దేవుళ్ళకి. చూడండి ఆ విధంగా ముందైతే పసుపుతోటి నేను బొట్లు అయితే పెట్టేశాను.
కొద్దిగా టైట్గా కడుపుకోండి, బొట్లు పెట్టుకోవటానికి బాగా వస్తుంది. చూడండి, అవితే రౌండ్గా పెట్టుకొని కుంకుమ కూడా ఆ రౌండ్గా అలా పెట్టేసుకోవాలి. చూడండి ఎంచక్క ఎలా మెరిసిపోతుందో శివుడు. ఆ విధంగా అయితే నీట్గా బొట్లు అయితే పెట్టేసేసుకోవాలి. బొట్లు అవి పెట్టిన దాకా నేను మొత్తం అలా పెట్టేసుకున్నానండి. ఇంకా మనం వినాయకుడిని పెట్టుకునేటప్పుడు ఒట్టిగా పెట్టుకోకూడదండి. పీట ఒకటి వేసుకొని కొద్ది పసుపు బొట్టు పోసుకొని మూడు గుప్పిళ్ళు రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ అలా వేసేసుకొని బియ్యంలో కొద్ది పసుపు కుంకుమ వేసేసి అలా వినాయకుడిని పెట్టుకుంటే మంచిదండి. దేవుడి కాడ ఎప్పుడు నిండుకుండలాగా మన ఇంట్లో ధాన్యానికి కొరవ లేకుండా ఉంటుంది అంటారు పెద్దవాళ్ళు. ఆ విధంగా అయితే పెట్టేస్తానండి. ఇంకా బాబా ఫోటో కూడా అలానే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం నీట్గా నెలకోసారి క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బాగా ఫ్రెష్గా బాగా ప్రశాంతంగా ఉంటుందండి పూజ చేసుకునేటప్పుడు. చూడండి, అన్నపూర్ణేశ్వరి దేవుని కూడా అలా ఇవాళ సోమవారం కదండి, అందుకని రేపు బియ్యం పోసి పెడదామని ఇంకా పసుపు బొట్టు అయితే పెట్టేసి పెట్టేసుకున్నాను. రేపు బియ్యం అయి పోసి పూజ చేసుకుంటాను, మంగళవారం కాబట్టి అన్నపూర్ణేశ్వరి దేవికి. ఆ విధంగా అయితే బొట్లు అయితే పెట్టేసి నీట్గా చేసేసుకోవాలండి. ముందు ఎంతోసేపు పట్టదండి, ఒక వన్ అవర్ అయితే అలా నీట్గా అయిపోతే క్లాత్ వేసేసుకోండి. అడుగున మనకి జాకెట్ ముక్కలు ఎరుపు అలా ఉంటాయి కదండి, అలా క్లాత్ అయితే వేసేసి పెట్టుకుంటే మంచిదండి అడుగున దేవుడి పటాలు పెట్టుకునేటప్పుడు. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం పువ్వులు అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసేస్తానండి ఈరోజు. నీట్గా అలా క్లీన్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనం పూజ చేయటానికి వచ్చినప్పుడు బాగా ఫ్రెష్గా వాతావరణం అయినా కానీ బాగా మనకి పూజ చేయాలన్నా కానీ బాగుంటుందండి. చూడండి, ఆ విధంగా అయితే నీట్గా పెట్టేసుకున్న తర్వాత ధూపం వేసేసుకోవాలి. ధూపం వేసేసుకొని ఒక్క నిమిషం దేవుడి కాడ ఉంచుకొని పసుపు నీళ్ళు చల్లేసి ఇల్లంతా ఆ ధూపం మొత్తం ఇంటి ఇంట్లో మొత్తం తిప్పేసేయాలండి. నా అమావాస్య కదండి, ఇవాళంతా శుభ్రం చేసేసుకొని ఇల్లు వాకిలి తుడిచి చేసుకొని నీట్గా అలా ధూపం మొత్తం ఇంట్లో మొత్తం వేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ విధంగా అయితే రెండు దాంట్లో అయితే జువాది పొడి వేసేసుకున్నానండి. కొద్దిగా పసుపు ధూపం రెండు స్టిక్లు వేసేసుకుంటే ఇల్లంతా పెట్టేసుకోవాలి, మూల మూల పెట్టేసుకోండి, చాలా చాలా మంచిది. సో ఆ విధంగా అయితే పూజ అయితే చేశాను ఫ్రెండ్స్. మొత్తం ఆ విధంగా అయితే ఇలా చేసేసుకోవచ్చు సింపుల్గా. చూడండి, అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి మొన్న ఆషాఢ మాసంలో, మళ్ళీ తీయలేదు. ఇంకా అమ్మవారి కాడ కూడా ఇలా ధూపం పూజ అయితే దీపారాధన అయితే చేసేస్తున్నాను. చూడండి, ఆ విధంగా అమ్మవారి కాడ కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంతేనండి, సింపుల్. మనం ఈజీగా ఇలా ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లేసి ధూపం పెట్టేసుకున్నాను అనుకో, అమావాస్య వెళ్ళిన తెల్లారి మనకు అందులో శ్రావణ మాసం వచ్చింది కాబట్టి చాలా చాలా ఇష్టమైన ప్రీతికరమైన లక్ష్మీదేవికి ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్.